శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. October 2024 సింహరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవిగ్రహం. సింహరాశిలో మకా 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే అక్టోబర్ మాసంలో సింహరాశి వారికి వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి రవిగ్రహం 2 రాశుల్లో స్థితి పొంది ఉంటారండి. 16 అక్టోబర్ వరకు కూడా ఆయన ద్వితీయ స్థానం మిత్రక్షేత్రమైనటువంటి కన్యరాశిలో ఉంటారు. 17 అక్టోబర్ నుండి మూడవ స్థానం అంటే తృతీయ స్థానం అంటే ఏంటంటే తుల రాశిలో స్థితి పొంది ఉంటారు. ద్వితీయ లాభాధిపతి సింహరాశి వారికి బుధగ్రహం అవుతారు. వీరు ఈ మాసంలో 3 రాశులు మారుతూ ఉన్నారు. 9 అక్టోబర్ వరకు కూడా బలమైన క్షేత్రమైనటువంటి యొక్క కన్యారాశిలో ఉండి 10వ తేదీ నుండి 30వ తేదీ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి తులలో ఉండి తదనంతరం 30, 31 2 రోజులు కూడాను వృశ్చిక రాశిలో స్థితి పొందబోతున్నారండి. సో వృశ్చిక రాశికి బుధుడు అంత కంఫర్టబుల్ కాదు, శత్రుక్షేత్రం అవుతుంది. మరి తృతీయ దశమాధిపతి శుక్రుడు 2 రాశులు మారుతూ ఉన్నారు. 12 అక్టోబర్ వరకు కూడా తన స్వక్షేత్రం మరియు మూల త్రికోణ రాశి అయినటువంటి తులారాశిలో ఉండి సో 13 అక్టోబర్ నుండి ఆయన వృశ్చిక రాశిలో స్థితి పొందబోతున్నారు. పంచమ అష్టమాధిపతి గురుగ్రహం అవుతారు. ఈ యొక్క గురుగ్రహం 10వ స్థానంలో వృషభంలో స్థితి పొంది ఉన్నారు. కాకపోతే ఆయన 4 నెలల పాటుగా వక్రీకరించబోతున్నారు. 9 అక్టోబర్ 2024 నుండి 4 ఫిబ్రవరి 2025 వరకు దాదాపుగా 119 రోజుల పాటుగా ఈ యొక్క గురుగ్రహం వక్రీకరించబోతున్నారు. సో ఇది ఒక మార్పుగానే పరిగణించాలి. అదేవిధంగా సింహరాశి వారికి 6 మరియు 7వ స్థానాధిపతి శనైశ్వరుడు ఆయన సప్తమ స్థానంలో వక్రీకరించి కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారు. ఇక్కడ యోగకారకుడు కుజుడు అవుతారు. ఈ యొక్క యోగకారకుడు కుజుడు ఎందుకంటే యోగము అంటే కేంద్ర కోణాలకు ఆధిపత్యం వహిస్తారు. చతుర్థాధిపతి ఆయనే, నవమాధిపతి ఆయనే కాబట్టి యోగకారకుడు అవుతారు. ఆయన లాభస్థానంలో 20 అక్టోబర్ వరకు ఉంటారు. 21 అక్టోబర్ నుండి కర్కాటక రాశిలో సింహరాశికి వ్యయ స్థానంలో స్థితి పొంది ఉంటారు. రాహు అష్టమంలో ఉన్నారు, కేతు ద్వితీయ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. మొత్తంగా ఇది గ్రహస్థితి అండి. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందనంటే పంచమాధిపతి ఎవరయ్యా అంటే గురుగ్రహం 9 అక్టోబర్ నుంచి వక్రీకరిస్తున్నారు. సో అంటే ఏంటంటే అక్టోబర్ మొదటి వారంలో 10 రోజుల పాటుగా బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ గురుగ్రహం వక్రీకరిస్తారో higher education ఎవరైతే విద్యను అభ్యసిస్తూ ఉంటారో అలాంటి విద్యార్థులు కొంచెం కన్ఫ్యూజను, కొద్దిగా ఫోకస్ లేకపోవడం లాంటివి డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది. అదర్వైజ్ it is good అండి. అదేవిధంగా డిగ్రీ స్థాయి విద్యార్థులకు ఏంటంటే గురుడు వక్రీకరించి చతుర్థాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి 100% వరకు బాగుంది. బుధ శుక్రుల యొక్క స్థితి కూడా మొత్తం మీద ఈ మాసంలో టచ్ చేస్తూ ఉంటారు కాబట్టి డిగ్రీ స్థాయి విద్యార్థులు కూడా అద్భుతంగా ఉందని చెప్పాలి. సో విద్యార్థులకి కొంచెం ఫోకస్ చేస్తారు. సో డెఫినెట్గా మంచి ఫలితాలే అందుకుంటారు. అదేవిధంగా గురుడు యొక్క దృష్టి బుధగ్రహం మీద 10వ తారీఖు వరకు ఉంది కాబట్టి మంచి విద్యాయోగంలో ఉన్నారు. కన్ఫ్యూజన్ లేకుండా ఫోకస్డ్గా ఉంటే చాలు, అంతిమ విజయం మీదే అని చెప్పాలండి. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుందనంటే ఇక్కడ దశమాధిపతి ఎవరయ్యారంటే శుక్రుడు. శుక్రుడు 3, 4 స్థానాలు మారుతూ ఉంటారు. అంటే వృత్తిపరంగా కొంత మార్పు చేర్పులు, ఏదైనా ట్రాన్స్ఫర్ కావచ్చు, కొన్ని ప్రయాణాలు కావచ్చు, లాంటివి జరుగుతాయండి. అదేవిధంగా వృత్తిలో వాహన యోగం, కంఫర్ట్స్ అనేవి కలుగుతాయి పర్టికులర్గా 13 అక్టోబర్ తర్వాత నుండి. ఏది ఏమైనా కూడా ఉద్యోగంలో కాస్త బాగుంటుంది. మీ యొక్క ద్వితీయాధిపతి ద్వితీయంలో, తృతీయంలో బుధుడు 2, 3 స్థానాల్లో ఉంటారు కాబట్టి మంచి వాగ్దాటి కలిగి ఉంటారు, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా కలిగి ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే అక్టోబర్ 16 వరకు కూడా దశమంలో ఉన్న గురుడు యొక్క దృష్టి మీ యొక్క రాశాధిపతి రవి మీద పడుతూ ఉంది కాబట్టి వృత్తిపరంగా పెద్దవారిని కలుసుకోవడం, వారి యొక్క ఆదరాభిమానాలు కావచ్చు, బ్లెస్సింగ్స్ కావటం అందుకుంటారు అని చెప్పాలండి. సో మొత్తం మీద వృత్తిలో బాగుంటుంది, వాహన యోగం పొందుతారు. అదేవిధంగా వృత్తిలో నుంచి రావాల్సిన ధనం కూడా మీకు వచ్చే అవకాశం అయితే బలంగా కనపడుతూ ఉంది. వృత్తిపరంగా ట్రైనింగ్స్ కావచ్చు, లాంటి కొన్ని సెషన్స్ కూడా అటెండ్ అయ్యే అవకాశం కనపడుతూ ఉంది. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది? సప్తమాధిపతి శని సప్తమంలో ఉన్నారు. సహజంగా వ్యాపారానికి కారకుడు బుధగ్రహం. బుధుడు మీకు ద్వితీయ, తృతీయ స్థానాల్లో ఉన్నారు కాబట్టి వ్యాపారంలో రాణించగలుగుతారు. సో శని వక్రీకరణ వల్ల కొంచెం నెమ్మది ఫేస్లో ఉన్నా కూడాను డెఫినెట్గా వ్యాపారంలో కుటుంబ సభ్యుల యొక్క, మీ యొక్క సిబ్లింగ్స్, తోబుట్టుల యొక్క సహాయ సహకారాలు, దగ్గర బంధుమిత్రుల సహాయ సహకారాల వల్ల అద్భుతంగా రాణించగలుగుతారని చెప్పాలండి. వ్యాపార భాగస్వాముల మధ్య కూడా సఖ్యత బాగానే ఉంటుంది. సో ఎలాంటి పెద్దగా మనకు మేజర్ ఇష్యూస్ ఏమీ కనపడట్లేదు. మరి ఈ యొక్క ధన విషయంలో చూస్తే ధనాధిపతి ధనంలో ఉన్నారు బుధుడు, తదనంతరం మూడవ స్థానానికి వెళ్తారు. సో ముఖ్యంగా మార్కెటింగ్, కళారంగం, సినీ ఫీల్డ్, ఆర్కిటెక్ట్, అదేవిధంగా ఈ కంప్యూటర్, IT రంగం, ఫ్యాషన్ డిజైనింగ్, ఈ సుగంధ ద్రవ్యాలు ఇలాంటి వ్యాపారాల వస్తువులకి బాగా ఉంటుంది. అదేవిధంగా బంగార వ్యాపారం విషయంలో కూడాను 16 అక్టోబర్ వరకు కూడా కొంచెం బంగారం ధర పెరగడం కావచ్చు. 17 అక్టోబర్ తర్వాత కొంచెం బంగారం రేటు తగ్గడం లాంటిది కనపడవచ్చు. 16 అక్టోబర్ దాకా వారికి బంగారు వ్యాపారం చేస్తున్న వారు, నగల వ్యాపారం చేస్తున్న వారికి కూడా బాగుంటుందని చెప్పాలండి. మరి ప్రాపర్టీ సంబంధంగా చూస్తే ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే చతుర్థాధిపతి కుజుడు 11వ స్థానంలో ఉన్నారు. మీకు పెద్దల నుంచి కావచ్చు, పూర్వీకుల నుంచి కావచ్చు, ఆస్తిపాస్తులు కొంచెం వచ్చే అవకాశం అయితే గోచార రీత్యా కనపడుతూ ఉంది. వాహన లాభం, గృహయోగం కూడా కనపడుతూ ఉందండి. ఎప్పుడైతే కుజుడు వక్రీకరించి 12వ స్థానానికి వస్తారో చతుర్థాధిపతి, మీరు ఏదైనా ఇల్లు మారటం కావచ్చు, change of place, change of residence కూడా కాస్త కనపడుతూ ఉంది. ఏదేమైనా ఒకవేళ కనుక మీరు భూములు కొనుగోలు అమ్మకాలు చేస్తే, సో మీరు కనుక అమ్మకం చేసినప్పుడు 21 అక్టోబర్ తర్వాత మీరు అనుకున్న దానికంటే కూడా కాస్త తక్కువ ధరకు వెళ్ళే అవకాశం ఉంది.
సో మరి ఈ యొక్క కుజుడి మీద రాహు దృష్టి ఉంది కాబట్టి అగ్ని ప్రమాదాలు కావచ్చు, జల ప్రమాదాల విషయంలో కొంతమంది వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. అదేవిధంగా చిన్నపాటి వాహన ప్రమాదాలు మూడవ తరం తర్వాత వాహన రిపేర్లు కూడా ఉంటాయి. మరికొంతమంది సో ఇంటిలో నిర్మాణ కార్యక్రమాలు చేసుకోవడం, మాడిఫికేషన్ ఇలాంటివి చేసుకోవడం కూడా చేసే అవకాశం బలంగా కనపడుతుంది. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే బుధ శుక్రుల యొక్క స్థితి బాగానే ఉంది. లాభాధిపతి అనేటువంటి యొక్క బుధుడు కూడా మీకు ద్వితీయ తృతీయ స్థానాల్లో ఉంటారు కాబట్టి సో ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్తగా మీరు కనుక అనుభవం ఉంటే అనుభవస్తుల యొక్క సలహాల మేరకు ముందుకు వెళ్తే లాభం సాధించే దిశగానే అడుగులు వేస్తారు, ఇబ్బంది లేదు. మొత్తం మీద చూస్తే గురుడు యొక్క స్థితి పంచమ అష్టమాధిపతి ఆయన వక్రీకరించి దశంలో 1, 5, 9 స్థానాల మీద దృష్టి పెడుతూ ఉంటారు కాబట్టి మీ మీద మీకు ఫోకస్ పెరుగుతుంది, మీలో ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది, మీ యొక్క దృష్టి అనేది సంతానం మీద పెడతారు, మీ యొక్క సంతానం అభివృద్ధి కూడా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుందని చెప్పాలండి. సో వక్రీకరణ మొదలుపెట్టినప్పుడు వెనక స్థానాన్ని చూస్తూ అక్కడి నుంచి వెనక స్థానం టచ్ చేస్తూ అక్కడి నుంచి ఆయన దృష్టిల చేత మిగతా స్థానాలను ఉత్తేజపరుస్తారు కాబట్టి విద్య, క్రియేటివిటీ, మంత్రస్థానం, love అండ్ ఎఫెక్షన్ వీటన్నిటి విషయంలో కూడా మార్పు, ఇంప్రూవ్మెంటు, ఫోకస్డ్గా ఉంటారు అని చెప్పవచ్చు. ఇక్కడ స్పెక్యులేషన్లో లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. బంధుమిత్రుల సమాగమనం, బంధుమిత్రులు కలుసుకోవటం, ఎందుకంటే రాశాధిపతి రవి ద్వితీయం అంటే కుటుంబము, ఫ్రెండ్స్ కూడా బుధులు. సో కాబట్టి ద్వితీయ తృతీయాల్లో ఉంటారు కాబట్టి గెట్ టుగెదర్స్ లాంటివి కావచ్చు. సో ఇలాంటి కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకుంటారు. ముఖ్యంగా మార్కెటింగ్, ఢిల్లీ రంగ మార్కెటింగ్ రంగం కావచ్చు, మార్కెటింగ్ రంగం స్పెక్యులేషన్లో ఉన్న వారికి లాభిస్తుంది. అదేవిధంగా ఉద్యోగులకు కూడా రావాల్సిన ఇంక్రిమెంట్స్ కూడా వచ్చే అవకాశం బలంగా కనబడుతూ ఉందండి. ఇక్కడ ద్వితీయ లాభాధిపతి తృతీయంలో ఉన్నారు కాబట్టి కొత్త కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవడం కూడా కనబడుతూ ఉంది. మీకు సహోద్యోగుల యొక్క, అదేవిధంగా నేబర్స్, కొలీగ్స్ యొక్క సహకారం కూడా మెండుగా లాభిస్తుంది. సిబ్లింగ్స్ ముఖ్యంగా యంగర్స్ కావచ్చు, ఎల్డర్ మీకంటే పెద్దవారు, మీకంటే చిన్నవారు, తోబుట్టువులు, అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, వీరందరికీ సహకారం ఉంటుంది. సో వీరి విషయంలో కూడా మంచి అనుకూలత అనేది కనబడుతూ ఉందండి. అకష్టమ రాహు కాబట్టి కొన్నిసార్లు తెలియని భయాందోళన కనబడుతూ ఉంటాయి. సో ఇక్కడ వ్యయంలోకి కుజుడు వస్తాడు కాబట్టి కుటుంబ పరంగా మదర్ కానీ ఫాదర్ కానీ health పరంగా, వాహన పరంగా కొంచెం రిపేర్లు కానీ ఖర్చులు కానీ కొంత గోచరిస్తున్నాయి. అదర్వైజ్ పాజిటివ్గానే ఉందని చెప్పాలి. మన health విషయంలో ఎలా ఉంటుందంటే రాశాధిపతి రవి ద్వితీయంలో ఉన్నారు, బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. 17 అక్టోబర్ నుండి ఏంటంటే ఆయన కొంత తృతీయ స్థానానికి వెళ్తున్నారు. సో అక్కడ ఏంటంటే రవికి బలహీన రాశి కాస్త, రవి ఆత్మకారకుడు, ఇమ్యూనిటీ కారకుడు, ఆరోగ్యానికి కారకుడు కాబట్టి ఏంటంటే కొంచెం ఏదైనా స్ట్రెయిన్ వల్ల కావచ్చు, కొంత లో సెల్ఫ్ ఎస్టీమ్ ఫీల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా రాశాధిపతి మీకు లగ్నాధిపతి వారే కాబట్టి సో ఆదిత్య హృదయం చదువుకోవటం, మార్నింగ్ పూట వాక్ కావచ్చు, కాసేపు సన్ రైజింగ్ టైంలో వాక్ చేయటం, ఇలాంటివి చేయటం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. ఆదిత్య హృదయం సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. సో ఆదివారం పూట మీరు గోధుమలతో చేసిన వంటలు, పిండి వంటలు డొనేట్ చేయడం కావచ్చు, ఏదైనా మీరు ఆవులకు గోధుమ పిండితో వచ్చిన వంటకాలు తినిపించడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా యోగకారకుడు కుజుడు కూడా కొంచెం బలహీన పొందుతుంది. 21 అక్టోబర్ తర్వాత మదర్ health విషయంలో కూడా జాగ్రత్త తీసుకోండి. ఏదైనా ఇల్లు అడ్వాన్స్ ఇవ్వడం కావచ్చు, అగ్రిమెంట్ చేసుకోవడం విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. కుజబలం పెరగాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా మంచి ఫలితం ఇస్తుంది. కుజుడు జలరాశిలో ఉన్నారు కాబట్టి అభిషేకాలు మంచి ఫలితాన్ని ఇస్తాయని చెప్పవచ్చు. సుబ్రహ్మణ్య అష్టకం, సుబ్రహ్మణ్య అష్టోత్తరం చదువుకోవటం వల్ల కూడా so you will get good result of Mars అండి. కుజుడు యొక్క బలం కూడా పెరుగుతుందని చెప్పాలి. ఏది ఏమైనా కూడా శని వక్రీకరించినా, గురుడు వక్రీకరించినా, రవి కుజులు బలహీన పొందినా కూడా చాలా వరకు కొంత ఫలితాలు పాజిటివ్గానే ఉన్నాయని చెప్పాలండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.